నమస్తే సార్. సార్, ఇప్పుడు చూసినట్లయితే ఎమ్మెల్సీ స్థానాలు, అసలు ఎమ్మెల్సీ స్థానాలు ఎవరికి దక్కే అవకాశం ఉందంటారు? మేబీ మైనార్టీలకి ఏమన్నా దక్కే ఛాన్సెస్ ఏమన్నా ఉంటాయా?
ఎందుకంటే మైనార్టీలకు కూడా దక్కే అవకాశం ఉంది. ఎందుకంటే మైనార్టీలు దక్కాలంటే గతంలో ఒక దాదాపు ఒక మూడు సార్లు నుంచి ఫోర్త్ టైం అనుకుంటాను ఇక్కడ నాంపల్లి నుంచి ఫిరోజ్ ఖాన్ కంటెస్ట్ చేయడం జరిగింది.
ఫిరోజ్ ఖాన్ గారు.
గతంలో ఫిరోజ్ ఖాన్కి టికెట్ రాకుండా కాంగ్రెస్ పార్టీలో ఎంఐఎం ప్రాబల్యంతో అడ్డుకుంది షబ్బీర్ అలీ. నేను అనేక డిబేట్లో చెప్పాను, షబ్బీర్ అలీ వల్ల ఫిరోజ్ ఖాన్ అవుట్ అని చెప్పేసి నేను క్లియర్ కట్ కడాఖండిగా చెప్పాను.
అవును.
ఈరోజు కూడా ఫిరోజ్ ఖాన్కి టికెట్ రా మన క్యాబినెట్లో రాకుండా అడ్డుకుంటుంది షబ్బీర్ అలీ. ఎందుకంటే షబ్బీర్ అలీ సీనియర్ లీడర్ కాబట్టి ఆయనకు ఫిరోజ్ ఖాన్ కంటే లాబింగ్ సిస్టమ్ బాగుంది కాబట్టి షబ్బీర్ అలీకి ఇవ్వచ్చు. షబ్బీర్ అలీకి మంత్రి పదవి, ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రి పదవి ఇస్తే మళ్ళీ ఫిరోజ్కి ఇచ్చే అవకాశం అంత తక్కువే. ఎందుకంటే ఇంకోటి ఏంటంటే రేపు ఈ ఎంఐఎం పార్టీ ఇక్కడ ఏడు నియోజకవర్గాలు ఒక పార్లమెంట్ నియోజకవర్గాల నుంచి ఉన్నటువంటి ఎంఐఎం పార్టీ ఏ పార్టీ అధికారంలోకి వస్తే పొద్దుగల వాళ్ళ కాళ్ళ మొక్కాల, వాళ్ళ సంకన చేరాలి, వాళ్ళకి అలవాటుగా మారింది.
ఓకే.
రేపు ఫిరోజ్ ఖాన్కి ఎమ్మెల్సీ ఇచ్చినా, క్యాబినెట్ తీసుకోకుండా ఎమ్మెల్సీ ఇచ్చినా కానీ ఫిరోజ్ ఖాన్ మళ్ళీ పనిచేసి నాంపల్లి కాబట్టి Nampally belongs to M I M. M I M I M గెలిచి ఒక ఏడు స్థానాల్లో నాంపల్లి ఒకటి కీలకమైన స్థానం. సో మళ్ళీ ఎమ్మెల్సీగా అక్కడ మళ్ళీ పనిచేస్తే ఎంఐఎం ప్రభావం తగ్గిపోతుంది, ప్రాబల్యం తగ్గిపోతుంది కాబట్టి ఎంఐఎం పార్టీ కాంగ్రెస్తో ఉన్నటువంటి ఇంటర్నల్ అండర్స్టాండింగ్ వల్ల దానికి ఒప్పుకోరు కాబట్టి ఖచ్చితంగా ఫిరోజ్ ఖాన్కి ఎమ్మెల్సీ కానీ మంత్రి పదవి కానీ వచ్చే అవకాశం చాలా తక్కువ.
Okay.
It is my perception. Shabbir Ali ఒక అడ్డుగా మారచ్చు ఫిరోజ్ ఖాన్కి.
ఓకే.
ఆ తర్వాత ఇంకా మిగతా సీట్లు కొంతమంది సినీ రంగానికి సంబంధించినటువంటి వాళ్ళు, రేవంత్ రెడ్డి కొంచెం అత్యంతంగా ఒక బ్యాక్ ఎండ్లో పనిచేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు, కొంతమంది ఎన్ఆర్ఐస్ కూడా ఉన్నారు, వాళ్ళందరికీ కూడా ఇచ్చే అవకాశం కూడా ఉంటుంది.
అవును. ఓకే. సో మరి అంటే ఇప్పుడు మైనార్టీల్లో మాత్రం ఖచ్చితంగా మీరు అన్నట్లు ఓకే.
ఒకరికి మాత్రం ఇస్తారు, ఫిరోజ్ ఖాన్కి ఇస్తే మంచిదని నేను కూడా భావిస్తున్నాను.
<laughs>
Is my one a very good friend.
Okay. So మంచి పర్సన్, అదే ప్రజల్లో ఉంటారు.
ప్రజల్లో ఉంటాడు ఆయన, ఫిరోజ్ ఖాన్ ప్రజల్లో ఉంటాడు, ప్రజల వ్యక్తి కాబట్టి ప్రజా సమస్యలు తెలిసిన వ్యక్తి.
అవును.
Is so simple also.
Yes.
So I like him, I pray my God to get him good opportunity.
Thank you sir.